ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో పెద్దపులి సంచారం ఇప్పుడు స్థానిక ప్రజల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. రాచర్ల మండలంలోని రాచర్ల ఫారం గ్రామ పొలాల్లో పెద్దపులి పాదముద్రల్ని రైతులు గుర్తించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో అధికారులు పెద్దపులి పాదముద్రలు గుర్తించి పశువుల కాపరుల్ని స్థానికులను అప్రమత్తం చేశారు. ఒంటరిగా ఎవరు ఈ ప్రాంతానికి రావద్దని, అంతేకాకుండా తమ పశువుల్ని ఈ ప్రాంతానికి మేతకు పంపించకుండా సురక్షితమైన ప్రాంతాల్లో ఉంచాలని ప్రజలకు తెలిపారు. పులి కదలికల్ని గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్టు అటవీశాఖ అధికారులు వెల్లడించారు. పెద్దపులి గ్రామాలకు అతి సమీపంగా తిరుగుతున్న తెలుసుకున్న స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
మాది రాచర్ల ఫారం గ్రామం. నా పేరు డీకే కాసిం, నేను ఎక్స్ సొసైటీ ప్రెసిడెంట్. నిన్న మా గ్రామ పరిసర ప్రాంతాలు చెక్ డ్యాంలలో చెక్ డ్యాంల చుట్టూరు కూడా పులి అడుగులు కనిపించినాయి. అవి కనిపించిన వెంటనే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియపరచడం జరిగింది. తక్షణం వాళ్ళు వెంబటే మేము తెలియపరిచిన వెంటనే రావడం, అవి ఆ అడుగులు చూసి వాళ్ళు టేపులతో కొలిసి ఇవి పెద్ద పులేనని చెప్పేసి అని నిర్ధారించడం జరిగింది. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండండి, రాత్రిపూట మీరు ఇట్లా పొలాలకు రావద్దు, వచ్చినా కూడా మంట వేసుకోండి, దగ్గరికి రాదు అని చెప్పి చెప్పిండ్రు. ఆయన కూడా గ్రామస్తులంతా బిక్కుబిక్కుగా భయం భయంగా ఉంటుండ్రు. పొలాలన్నీ కూడా మాకు ఆ తిప్పలకు చెక్ డ్యాములకు దగ్గరలోనే ఉన్నాయి. మా ఎంత త్వరితగతిన వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కనుగొని దాన్ని బంధిస్తే కనుక మాకు ధైర్యంగా ఉంటుంది. కావున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహజమైనంత తొందరలో ఆ పులిని బంధిస్తారని మేము ఆశిస్తున్నాం. మా పొలాలన్నీ ఎందుకంటే అక్కడే ఉండబట్టి మేము తప్పనిసరిగా రాత్రిపూట అయినా పొలాలకు పోవాల్సింది వస్తుంది. రాత్రిపూట జీవాలు అవి వస్తుంటాయి కాబట్టి కాబట్టి ఆ పులిని బంధించి మాకు మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజల భయాన్ని తొలగిస్తే మేము మా జీవాలు కానీ ఏమైనా కానీ మేము అటు తోలుకొని పోనీకి గేదెలందు ధైర్యంగా ఉంటుందని కోరుకుంటున్నామండి.